కరీంనగర్ పట్టణం BJP పశ్చిమ జోన్ కన్వీనర్ జాడి బాలరెడ్డి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా దేశ ప్రజలందరి ప్రతి ఇంటిపైన స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేయాలని హర్ ఘర్ తిరంగా ర్యాలీని శాతవాహన యూనివర్సిటీ నుండి విద్యానగర్, సుష్మ స్వరాజ్ చౌరస్తా నుండి కోర్ట్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. జాడి బాలరెడ్డి మాట్లాడుతూ 13, 14వ తేదీలో జోన్లోని ప్రతి ఇంటి యజమానులు వారి యొక్క ఇండ్లపైన జాతీయ జెండాలను ఎగరవేయాలని, అలాగే 15వ తేదీ సాయంత్రం జాతీయ జెండాలను వితరణ చేయాలని అన్నారు. స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరపాలని అన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ దేశం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద శక్తివంతమైన దేశంగా ఉండేటట్లు కృషి చేస్తున్నారు. శత్రుదేశాలు సైతం మోడీ గారిని చూసి భయపడే పరిస్థితి వస్తుందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ పశ్చిమ జోన్ అధ్యక్షులు నరహరి లక్ష్మారెడ్డి, శక్తి కేంద్ర ఇన్ఛార్జిలు వాసు, పొన్నాల రాము, ఉప్పరపల్లి శ్రీనివాస్, గుండారపు సంపత్, వరాల దేవేందర్, జిల్లా ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి గోదారి నరేష్, బూత్ అధ్యక్షులు నాంపల్లి శంకర్, తిరుమల్ రెడ్డి, బండ రాకేష్, లక్ష్మణ్, ప్రకాష్, న్యాతర ప్రవీణ్, రవినాయక్, పంబాల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
BJP పశ్చిమ జోన్ పక్షాన ఈరోజు నేషనల్ పార్టీ అదేవిధంగా రాష్ట్ర పార్టీ సూచన మేరకు హర్ ఘర్ తిరంగా దేశంలోని ప్రతి ఒక్క ఇంటిపైన కూడా జాతీయ జెండాను 13వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు 13, 14, 2 రోజుల లోపల కూడా ప్రతి ఇంటిపైన కూడా జెండా ఎగురవేసి జెండాకు జాతీయ గీతం ఆలపించి జెండాను అదేవిధంగా ఏదైతే 15వ తారీఖు రోజున మళ్ళీ అంతటా కూడా జెండాను ఎగురవేసిన తర్వాత సాయంత్రం తీసేసే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మేము శాతవాహన యూనివర్సిటీ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు బైక్ ద్వారా ర్యాలీగా నిర్వహించి నినాదాలు చేసుకుంటా కూడా భారత్ మాతాకు జై, వందే మాతరం అనుకుంటూ కూడా నినాదాలు చేసుకుంటా కూడా ఈ యొక్క జాతీయ గీతాన్ని ఆలపించుకుంటా కూడా ఈరోజు ప్రపంచంలో ఉన్నప్పుడు కూడా ఈ భారతదేశం వైపు ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయి. మోడీ గారు అదేదే అధికారం చేపట్టిన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు కూడా మోడీ గారు ఈ యొక్క ఏదైతే మన నేషనల్ దేశవ్యాప్తంగా కూడా మన జాతీయ జెండాను గౌరవించుకోవాలి. ప్రతి ఇంటిపైన కూడా మనం జాతీయ జెండాను ఎగురవేసుకునే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ ర్యాలీ ద్వారా కూడా నినాదాలు చేసుకుంటా కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంటిపైన కూడా జెండా ఎగురవేసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము పశ్చిమ జోన్ పక్షాన కూడా ప్రతి ఒక్క అన్ని డివిజన్లో కూడా కానీ అన్ని కాలనీ కూడా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వారే మన జెండాలు తీసుకొని జెండా ఎగురవేసి కూడా గౌరవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన దేశం యొక్క శక్తిని కూడా తెలియజేసే విధంగా మనందరం కూడా కంకణబద్ధులం కావాలి. ఈరోజు మనం పహల్గామ్లో ఏదైతే ఆ ఉగ్రవాదులు చేసినటువంటి చర్య ఏదైతుందో దాన్ని మనం ఖండిస్తూ కూడా ఈ సంవత్సరం, ఈ యొక్క సంవత్సరము అందరం ప్రతి ఒక్కరం కూడా ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటిపైన జెండా ఎగురవేసి మన యొక్క శక్తిని చాటుకోవాలి. మనం ఎంత ఏదైతే మన శక్తిని చాటుకొని మన దేశం అంతా కూడా ఎంతటి అవాంఛనీయ సంఘటనగా ఎదిరించే విధంగా మనందరం ప్రజలందరం కూడా కంకణబద్దులై ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు మన మోడీ గారు కూడా మన దేశాన్ని కాపాడుతున్నాడు. మన దేశానికి ఏదైతే మన దేశానికి విలువ తీసుకొస్తున్నాడు. భారతదేశంలోనే ఈ ప్రపంచంలోనే ఒకటి మహోన్నతమైన దేశం, ప్రపంచంలోనే గొప్ప దేశంగా ఈరోజు ఎక్కడైతే 10వ స్థానంలో ఉన్న దేశాన్ని ఈరోజు ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి దేశాన్ని ఈరోజు 4వ ఆర్థిక శక్తిగా ఎదిగిందంటే కారణం దానికి నరేంద్ర మోడీ గారి పరిపాలన, నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఎనలేని కృషి అని ఈ సందర్భంగా తెలియస్తూ, రాబోయే ఇంకా కొన్ని రోజుల లోపల ఇంకొక 2-3 సంవత్సరాల లోపల కూడా 3వ ఆర్థిక శక్తిగా ఎదిగే విధంగా నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా కూడా మన అంజలం ప్రజలందరం కూడా భారతదేశం ప్రజలందరం కూడా సహకరించాలి. భారతదేశం యొక్క శక్తిని చాటి చెప్పాలి. ఈరోజు మనందరం కూడా సైనికులు ఎవరైతున్నారో సైనికులందరూ కూడా మనం అండగా ఉండాలి. ఈ దేశాన్ని కూడా ముందుకు తీసుకోవడంలో కూడా మనందరము ముందు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. జాడి బాలరెడ్డి, BJP పశ్చిమ జోన్ కన్వీనర్.